నెల్లూరు జిల్లాలో నేరాలు ఘోరాలతో హల్చల్ చేసిన లేడీ డాన్ అరుణపై కోవూరు పోలీసులు పీడీ యాక్ట్ నమోదు చేశారు. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. అరుణపై కోవూరు, నవాపేట, వేదాయపాలెం, విజయవాడలో పలు కేసులు నమోదయ్యాయి. అరుణపై ఉన్న కేసుల దృష్ట్యా పీడీ యాక్ట్ నమోదు చేయాలని కలెక్టర్కు ఎస్పీ అజిత ప్రతిపాదనలు పంపడంతో ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నెల్లూరు జిల్లాలో నేరాలు ఘోరాలతో హల్చల్ చేసిన లేడీ డాన్ అరుణపై కోవూరు పోలీసులు పీడీ యాక్ట్ నమోదు చేశారు. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. అరుణపై కోవూరు, నవాపేట, వేదాయపాలెం, విజయవాడలో పలు కేసులు నమోదయ్యాయి. అరుణపై ఉన్న కేసుల దృష్ట్యా పీడీ యాక్ట్ నమోదు చేయాలని కలెక్టర్కు ఎస్పీ అజిత ప్రతిపాదనలు పంపడంతో ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.